ఒకనాడు ఈరోజు ఏ ఎన్డీఏ కూటమికి మద్దతిచ్చి భారతీయ జనతా పార్టీ గెలుపు నా లక్ష్యమని, తెలుగుదేశం గెలుపు చంద్రబాబు గెలుపే మాదిగల గెలుపని ప్రచారం చేస్తున్న మందకృష్ణ మాదిగ గారి మాటల్ని ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మాదిగ అణగారిన వర్గాల ప్రజలు నమ్మొద్దు అని చెప్పిన సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దానికి కారణం ఏంటంటే ఇదే మందకృష్ణ ఇదే మందకృష్ణ బీజేపీనే నంబర్ వన్ దోషి, ఎస్సీ వర్గీకరణ విషయంలో మాదిగలను మోసం చేసింది బీజేపీనే నంబర్ వన్ దోషి అని చెప్పని మాట్లాడిన విషయం గుర్తు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై ఇక కేంద్రంతో యుద్ధమే అని చెప్పని మాట్లాడిన విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఉద్యమంపై ఇక కేంద్రంపై యుద్ధమే అని చెప్పని ఆయన మాట్లాడిన విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మోడీ ప్రభుత్వం మీదే ఉమ్మడి పోరు ఉంటుందని చెప్పని చెప్పని మాట్లాడిన విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. వీటితో పాటు అసలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దళిత వ్యతిరేకి అని చెప్పని చెప్పని మాట్లాడి ప్రధాని దళిత వ్యతిరేకి అని చెప్పని మాట్లాడిన విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. వీటన్నిటితో పాటు నరేంద్ర మోడీ గారు పెరడ్ గ్రౌండ్లో మీటింగ్ పెడితే ఆ పెరడ్ గ్రౌండ్ మీటింగ్ ఎంఆర్పీఎస్ కార్యకర్తలు నినదిస్తే ఆ నినదించినప్పుడు కిషోర్ అనే తమ్ముడిని తలబగల కొడితే ఆ తలబగల కొట్టినటువంటి తమ్ముడిని పక్కన పెట్టుకొని భారతీయ జనతా పార్టీ సమాధానం చెప్పాల్సి వస్తుంది, పల్లెలకు వస్తే పరిగెత్తించి కొడతాం, ప్రతీకారం తీర్చుకుంటామని చెప్పినటువంటి మందకృష్ణ ఈ రోజు ఎందుకు మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తున్నాడో రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ వాస్తవానికి మేము ఈరోజు ఈ సమావేశాన్ని మా అన్న గౌరవనీయులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారే ఆఫీసులో మేము పెట్టుకోవడానికి అవకాశం ఉంది. సోదరులు అన్నగారి కుమారుడు ప్రణీత్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యాడు. మేము ఆఫీసులో పెట్టుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఉద్యమకారులంగా మా మాకుండబడినటువంటి హక్కుని లేదంటే మాకుండబడినటువంటి స్వేచ్ఛని మేము ప్రకటించే దగ్గర మేము విలేకరుల సమావేశం నిర్వహించుకున్నారు. విలేకరుల సమావేశంలో మేము మద్దతు ఇస్తున్నామని చెప్పడం, మా కండగా నిలబడమని కోరడం ఓకే, కానీ కానీ పార్టీ ఆఫీసుల్లోకి వెళ్ళి మాట్లాడటం అంటే భారతీయ జనతా పార్టీ తోటి ఎంత ములాఖాత్ అయ్యాడో మందకృష్ణని అర్థం చేసుకోవాల్సిందిగా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మాదిగ అణగారిన వర్గాల ప్రజలకి భారతీయ జనతా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు మోసానికి బ్రాండ్ అంబాసిడర్ ఎవరన్నా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు. మోసం చేయటము ఎవరి దగ్గర నుంచి నేర్చుకోవచ్చు అంటే అది చంద్రబాబు నాయుడు. ఆ మాట మనం అనడం కంటే ఆయన ఏప్రిల్ మాసం ఇరవయో తారీఖు ఏప్రిల్ మాసం ఇరవయో తారీఖు అంటే ఏప్రిల్ నెల అంటే నాలుగు ఇరవై అంటే ఇరవయో తారీఖు అంటే నాలుగు ఇరవై కలిపితే ఫోర్ ట్వంటీ అంటది. అంటే ఆయన పుట్టినటువంటి ఆ పుట్టుకలోనే ఫోర్ ట్వంటీ ఉంది. మోసం అనేది జన్మత చంద్రబాబుకు వచ్చిందన్న విషయాన్ని కూడా మర్చిపోద్దని కోరుతా ఉన్నాం. అలాంటి చంద్రబాబు నాయుడు ముప్పై ఏండ్లుగా మాదిగలను వర్గీకరణ పేరు మీద నమ్మించి నట్టేట ముంచి మోసం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి వాడు ఎవడన్నా ఉన్నారనుకుంటే అది చంద్రబాబు నాయుడు. ఆ చంద్రబాబు నాయుడు గతంలో వర్గీకరణ చేశాను, మళ్ళీ వర్గీకరణ చేసి నేనే పెద్ద మాదిగ అవుతానని చెప్పని మాదిగల డప్పు కొట్టి చెప్పు కొట్టి కండ వేసుకొని జెండా పట్టుకొని మీటింగులు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మాదిగలను అంటరాని వాళ్ళని చేసి ఆంధ్రప్రదేశ్లో మాదిగలను అంటరాని వాళ్ళని చేసి అమరావతిలో మీటింగ్ పెట్టుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా ఆయన తిప్పి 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 కొట్టి అనేక సార్లు ఎంఆర్పిఎస్ నాయకుల మీద కార్యకర్తల మీద కేసులు పెట్టి జైలుకి వెళ్ళినట్టు పంపించిన చరిత్ర కూడా ఉంది. అంతేకాకుండా ఈరోజు మళ్ళా ఇదే మందకృష్ణ రెండు వేల పద్నాలుగులో ఆయన తన్ని తరిమి అనేక సార్లు తీసుకెళ్ళి ఆయన ఇంట్లో హైదరాబాద్లో వదిలిపెట్టాడు. ఆంధ్రప్రదేశ్ అడుగు పెట్టకుండా అడుగు పెట్టినా సార్ అడుగు పెట్టనీయకుండా పడిన సందర్భంలో గుడుల పేరు మీద గోపురాల పేరు మీద ఇక్కడికి తిరిగి నువ్వు మాట్లాడిన మాట నువ్వు మాట్లాడిన మాట వచ్చే ఎన్నికల్లో వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడుకి బుద్ధి చెప్పాలని చెప్పి మాట్లాడిన మాట గుర్తు చేస్తా ఉన్నాం. వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడుకి బుద్ధి చెప్పాలని చెప్పి మాట్లాడిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మాదిగలకు మాదిగలకు చంద్రబాబు నమ్మక ద్రోహం చేశాడని చెప్పని చెప్పని మాట్లాడిన మాటను మేము గుర్తు చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు మాదిగలకు నమ్మక ద్రోహం చేశాడని చెప్పని నువ్వు మాట్లాడిన మాటలు మేము గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా చంద్రబాబు నుంచి నాకు ప్రాణహాని ఉంది, చంద్రబాబు నుంచి నాకు ప్రాణహాని ఉంది అని చెప్పని ఆ రోజు నువ్వు మాట్లాడిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా స్వార్థపరులను చేరదీసి మమ్మల్ని పక్కన పెట్టాడని చెప్పని చెప్పని మాట్లాడిన విషయాన్ని గుర్తు చేస్తున్నాం. మాదిగలను అనగదొక్కుతున్న చంద్రబాబు నాయుడు అని చెప్పని నువ్వు చంద్రబాబు నాయుడు మాదిగలను అనగదొక్కాడని చెప్పని మాట్లాడిన మాటలు మేము గుర్తు చేస్తా ఉన్నాం. అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడుకి వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెబుతామని చెప్పని నువ్వు మాట్లాడిన మాటలు మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఎందుకు సాక్ష్యాలుగా చూపిస్తున్నామంటే ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి నా మాదిగ ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉండబడిన నా అణగారిన ప్రజలు ఒక మనువాదం వైపు తీసుకెళ్లాలని చేస్తున్న ప్రయత్నాన్ని, ఒక మోసగాడి వైపు తీసుకెళ్లాలని చూస్తున్న ప్రయత్నాన్ని అర్థం చేసుకోవడం కోసమే మరి గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు నమ్మక ద్రోహని, చంద్రబాబు నాయుడు మోసగాడని, చంద్రబాబు నాయుడు ఫోర్ ట్వంటీ అని, చంద్రబాబు నాయుడు ఎన్నుపోటుదారుడని, చంద్రబాబు నుంచి నాకు ప్రాణహాని ఉందని చెప్పని అనేక సార్లు మాట్లాడిన నువ్వు ఈరోజు మళ్ళీ అదే చంద్రబాబు తోటి చెలిమి చేయడానికి, అదే చంద్రబాబు నాయుడు కవిగిరిలోకి దూరడానికి మీ ఇద్దరి మధ్య ఉండబడిన అక్రమ సంబంధం ఏందో ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవడం కోసం అన్న విషయం కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం.